ఏలియా వచ్చి రెండు పరిచర్యలు చేయాలి. మొదటి పరిచర్య తండ్రుల హృదయాలు పిల్లల తట్టు తిప్పటం. ఎవడు చేశాడు అది? బాప్తిస్మమిచ్చి యోహాను వచ్చి ఆ పరిచర్య చేసేసాడు.
Amen.
ఇంకో పరిచర్య మిగిలిందే. ఎందుకంటే దేవుడు జకర్యాతో చెప్తున్నాడు, నీ కొడుకు మామూలు ప్రవక్త కాదయ్యా. మలాకి 4లో చెప్పబడిన 5 వారులో రాయబడిన ఏలియా పరిచర్య కలిగిన ప్రవక్త అయినా ఆడు వచ్చి తండ్రుల హృదయము పిల్లల తట్టు తిప్పుతాడు, నీ కొడుకు చేసే పని ఇది దేవుడు చెప్పేశాడు.
Amen.
అయ్యా ఇంకొక పరిచర్య మిగిలిపోయింది, పిల్లల హృదయం తండ్రుల తట్టు తిప్పే పరిచర్య మిగిలిపోయింది. అది ఎవరు చేయాలి? ఏలియా వచ్చే చేయాలి.
Amen.
ఆ పరిచర్య ఏలియా మాత్రమే చేయగలడు.
Yes, amen.
ఆమేన్.
Amen.
ఎవరు చేయాలి? ఏడవ దూత పలుకు దినములలో పరలోకమందున్నవి కానీ భూమి అందున్నవి కానీ సముద్రమందున్నవి కానీ సృష్టించి.